మన ప్రాణ ప్రియుడైన యేసు నామములో ఆయన స్తుతిస్తూ, సన్నుతిస్తూ, కీర్తిస్తూ ఈనాటి ధ్యానాల్ని ఆరంభిస్తానండి. బంగారు పరిగెలో మరి చక్కని తలంపులు మరి మీ ముందు తెచ్చే కృపనిచ్చినందుకే నేను స్తుతించుకుంటున్నాను. ఇది నాన్న దేవుని సేవకునిగా పాటించేవి మూడు మూడుగా ఉన్నాయండి. అవన్నీ బాగా అర్థం చేసుకుని పదే పదే ధ్యానిద్దాం. కాపాడుకో మంచి సాక్ష్యాన్ని, మంచి స్నేహితుల్ని, పరిశుద్ధతను. మళ్ళీ చెప్తాను, మంచి సాక్ష్యాన్ని, మంచి స్నేహితుల్ని, పరిశుద్ధత అలాంటి మనం పాటించుకోవాలటండి. రెండవది అదుపులో ఉంచుకోవాల్సిన ఏంటంటే నోటిని, కోపాన్ని, కోరికల్ని. మళ్ళీ చెప్తాను, నోటిని, కోపాన్ని, కోరికల్ని మనం అదుపులో ఉంచుకోవాలి. తొందరపడకుండా ఉండే విషయంలో ఏంటంటే నిజంగానండి పాటించాలి. వివాహము సువార్త పనిలో తొందరపడకూడదు, దేవుని చిత్తం ఎరగాలి. వృధా చేసుకోకు సమయాన్ని, ధనాన్ని, శక్తిని. సమయాన్ని, ధనాన్ని, శక్తిని మనం వేస్ట్ చేసుకోకూడదట, వృధా చేసుకోకూడదు. ఏం కలిగి ఉండాలి అంటే క్షమాపణ, సహనము, ప్రేమ, విశ్వాసము. క్షమాపణ, సహనము, ప్రేమ, విశ్వాసము కలిగి ఉండాలి. ఇష్టపడే ఏంటంటే అంటే పరిశుద్ధత, ధైర్యం. పరిశుద్ధత, ధైర్యం మనం ఇష్టపడాలట. మనం వదిలించుకోవాల్సినవి కొన్ని ఉన్నాయండి, అది చాలా ముఖ్యమని. సోమరితనాన్ని, అధిక ప్రసంగాన్ని, తొందరపాటుని. మళ్ళీ చెప్తా, సోమరితనాన్ని, అధిక ప్రసంగాన్ని, తొందరపాటుతనాన్ని, ఇది చాలా అవసరమైన నాకు కూడా వదిలించుకోవాలి. ఇంకొకటి అసహించుకునే ఉన్నాయి, గర్వాన్ని, పాపాన్ని, అన్యాయాన్ని. గర్వాన్ని, పాపాన్ని, అన్యాయాన్ని అసహించుకోవాలి. అందుబాటులో ఉంచుకోవాల్సిన ఏంటంటే దేవునికి, విశ్వాసికి మనం అందుబాటులో ఉండాలి. మర్చిపోకుండా ఉండే ఏంటంటే ఎప్పుడు చెప్పుకునే ప్రార్థన, వాక్యము, సహవాసము. అది మనకు చాలా అవసరం. ప్రార్థన, వాక్యము, సహవాసము అందుబాటులో ఉండేది దేవునికి, విశ్వాసికి ఉండాలి అందుబాటులో. ఇవి మనం గుర్తుంచుకుందాం. మరట సంబంధం లేని వ్యక్తులకి, లాభం లేని పనికి ముందుకెళ్ళి ఎవరు సహాయం చేస్తారో వారు మంచి దేవుని మనసు కలిగిన వారట. అంటే మరి అపరిచితులకి సహాయపడటం అన్నమాట. లాభం లేని పనికి ముందుకెళ్ళి అంటే లాభం ఉంటేనే పనిచేయడం కాదు, లాభం లేని పనికి కూడా సహాయం చేస్తే అది దేవు మరి దేవుని మనసు కలిగి ఉండటం. మరి తనకు ఎప్పుడు కష్టాలు రాకూడదని కోరుకోవడం మనిషి తత్వమే కదా. తనకు నచ్చిన కష్టాలు, మనకు వచ్చిన కష్టాలు మరి ఎవరికి రాకూడదు అని కోరుకోవడం కూడా మానవ తత్వమే కదా. సమస్యలతో తనలాగా ఎవ్వరూ బాధపడకూడదు అని ఆలోచించే వాళ్ళే దేవుని స్వభావం కలవారు. ఈ బాధలన్నీ మన ఇంకొకరికి రాకూడదు, మనకు వస్తే వచ్చినాయి దేవుడు చూసుకుంటాడు అని ధైర్యంగా ఉండాలన్నమాట. వివరించాలి అంటే కొంచెం తెలిసినా చాలు.
విమర్శించాలి అంటే పూర్తిగా తెలుసుకోవాలి. మనం ముందుగా విమర్శించేస్తాం, తర్వాతే ఆలోచించి వివరిస్తాం. కాబట్టి చాలా పూర్తిగా తెలుసుకుని మనం విమర్శించాలి ఏదన్నా. మరి మార్పు అనేది తలంచుకుంటే రాదు, తెగిస్తే మాత్రం వస్తుంది. నిజమేనండి, తెగింపు కావాలి. ఏదన్నా మనం సాహసం చేయాలి. దేవుని కార్యాలు చేయడానికి కూడా తెగింపే కావాలి. అబద్ధంలో ఉన్న భయం కంటే నిజంలో ఉన్న ధైర్యం గొప్పది. అబద్ధంలో ఉన్న భయం కంటే నిజంలో ఉన్న ధైర్యం గొప్పది. తప్పుడు మార్గంలో ఉండే ఆనందం కన్నా నిజాయితీలో ఉండే గర్వం గర్వం గొప్పది. We feel proud అనమాట. నిజాయితీగా ఉంటే ధైర్యంగా ఉంటాం. నిజాయితీగా బతకడం చాలా అవసరం. నిజాయితీగా ఉండేవాళ్ళని యథార్థవంతులు దేవుడు దీవిస్తాడు కదా. చీకటి కాలం ఉండదు, కష్టం కలకాలం ఉండదు. చీకటి తర్వాత వెలుగు వచ్చినట్లే కష్టం తర్వాత ఖచ్చితంగా వస్తుంది సుఖం. అప్పటి వరకు మనం దేవుని చిత్తంలో ఓర్పుతో ఉండాలి. ఓర్పు తన పనిని కొనసాగించుకోవాలంటాడు కదా. మరి చెడును ప్రశ్నించటం నేర్చుకో, మంచిది అభినందించటం నేర్చుకో. అది నీలోని మంచితనాన్ని పెంచుతుంది, చెడును తొలగిస్తుంది. అభినందించడం అదొక కళండి, అదొక వరం. గుర్తింపు ఇచ్చే స్థాయిలో నువ్వు ఉండాలి, కానీ గుర్తులు మిగిల్చే గతంలో అలా ఉండకూడదు. మచ్చ మచ్చలు మనకి చెడు మచ్చలు మన మీద ఉండకూడదండి. గుర్తింపు వచ్చేటట్టుగానే మనం ఉండాలి. మరి నిజంగా మనం మనం అంటే ఇష్టం ఉన్న వాళ్ళు, బంధాలు విలువిచ్చేవారు, మన తప్పులు వందున్నా సరే మనతో కలిసి ఉండడానికి ఇష్టపడేవాళ్ళు, మనం వద్దు అనుకున్న వారు, మనల్ని ఏ తప్పు లేకపోయినా ఏదో ఒక తప్పు అకారణంగా చూసేవాళ్ళు, వాళ్ళందరూ మనకు మధ్య ఉంటారండి. ఎవరిని ఎలా మనం స్వీకరించాలో మనం గుర్తుంచుకోవాలి. ఒకరికి నువ్వు బంధంగా ఉండాలి కానీ బందీగా ఉండకూడదట. ఈ అనుభవాలు చాలు. మనం ఈ ప్రత్యేకంగా దేవుని యొక్క చిత్తంలో, క్రైస్తవ విశ్వాస జీవితంలో, కుటుంబ జీవితంలో మనం పాటించవలసిన కొన్ని మెళుకువలు నేను ఈ రోజంతా రకరకాల అనుభవాల ద్వారా చెప్పాలని కోరుకుంటున్నానండి. అది నాకు చాలా ఆత్మీయంగా మేలు పొందాను, మీతో పంచుకుంటున్నాను. మరి ఇక్కడ ప్రత్యే కుటుంబానికి మరి మరి అబ్రహాం జీవితంలో మనం గమనించుకుంటే చాలా విలువైనటువంటి అనుభవాల్ని మనం దైవికమైన కుటుంబంగా అబ్రహాం ఉన్నాడని గమనించుకోగలం. ఎందుకంటే మరి ఏం చేశాడు అంటే ఆదికాండం పద్దెనిమిది రెండులో తొంభై తొమ్మిది ఏళ్ళప్పుడండి తన దగ్గరికి వచ్చినటువంటి దేవుని బిడ్డల దగ్గరికి దూతలు వస్తే నేల మట్టుకు అబ్రహాము నేల మట్టుకు వంగాడటండి. ఎంత ప్రాధాన్యత ఇచ్చాడో దేవుడు చూడండి. అంత ప్రేమగా ఆశీర్వాదకరంగా ఉండాలంటే మనం దేవుని బిడ్డల్ని దేవుణ్ణి కూడా అంతగా ప్రేమించాలి అని మనం అబ్రహాం నుంచి నేర్చుకుంటున్నాం. అప్పుడు కుటుంబానికి దీవెన, సమాధానము, దీవెన. ప్రాధాన్యతలో దేవునికి ఆ దేవుని ప్రభావం ఆ ఫ్యామిలీలో ఉంటుంది. అది ఆదికాండము పద్దెనిమిది రెండు, ఆదికాండము పద్దెనిమిది రెండు దానిలో ఉంది. ఇంటి యజమాని దేవునికి మనం ఎంతగా దేవుడు ప్రాధాన్యత ఇస్తాడో దేవునికి ఆ ఆ శక్తి, ఆ భక్తి, ఆ ప్రభావము ఇంటి మీద, భార్య మీద, బిడ్డల మీద ఎక్కువగా అది కృమ్మరించబడుతుంది అని గమనించుకోవాలి. పద్దెనిమిది నాలుగులో ఇక్కడ ఎంత స్పష్టంగా ఎంత సింపుల్గా చెప్పున్నాడు, ఎంత వినయంగా, నేను కొంచెం నీళ్లు తెస్తాను, మరి కడుక్కొని మీరు విశ్రాంతి తీసుకోండి, కొంచెం ఆహారం తెస్తాను. ఇది దీనివల్ల మనం ఏం గమనిస్తామంటే అతిథి ప్రియతత్వము, అతిథి మర్యాద, అది మన కుటుంబానికి చాలా దీవెనకరమని గమనించాలి. అతిథులు రావటం సంతోషం అని పిల్లల ముందు హృదయపూర్తిగా మనల్ని అభినందిస్తూ సంతోషంగా మాట్లాడుతూ ఉండాలి. అబ్బా వచ్చారు, నాకు విసిగించారు, ఎప్పుడు పోతారా అనుకున్నానని అన్నాం అనుకోండి, వాళ్ళ మీద ఒకలాంటి అసహ్యత పెరిగిపోతుంది పిల్లలకి. అటువంటి చాలా మన అనుభవాల్లో, మన కుటుంబాల్లో, బంధువుల దగ్గర, స్నేహితుల దగ్గర మనం తొందరపడే మాటల వల్ల పిల్లల్లో చెడు ప్రభావం, చెడు యొక్క జ్ఞాపకాలని మిగిల్చేస్తున్నామని మనం గుర్తుంచుకుని ఇప్పటి నుంచైనా జాగ్రత్త పడదాం. అవసరం తీర్చుకోండి కొంచెం అంటే పద్దెనిమిది ఆదికాండం ఆరు పద్దెనిమిది ఆరులో మూడు మానికల మెత్తని పిండి మరి మంచి లేగదూడ తెచ్చారు. అది కొంచెమే అన్నాడు. అంటే అట్లా పెట్టడంలో ఎంత ఉదారత్వం అంటే దాతృత్వంతో, అంటే లావిష్గా మరి అతిథి ఆకలిగా వెళ్లకుండా ప్రేమ మర్యాద చూపితే అది కుటుంబం మీద ప్రభావం అవుతుంది అని తెలుసుకోవాలి. హెబ్రీ పదమూడు పదమూడులో ఇక్కడే ఒక మాట, చక్కటి మాట ఉంది. హెబ్రీ పదమూడు పదమూడు, మరి సహోదర ప్రేమ నిలవరంగా ఉండనియండి, ఆతిథ్యము చేయ మరువద్దు. అంటే ఆతిథ్యము సహోదర ప్రేమ కూడా మిళితమై ఉంటాయి అన్నమాట. యోబు మాటల్లో కూడా ఆకలి కొన్న వారికి పట్టెడు అన్నం పెట్టకుండా నేను ఉండలేదు అని చెప్పుకున్నాడు చక్కగా. చలి కాసుకుంటే వాళ్ళకి దుప్పటిచ్చా అన్నాడు. అతిథి ప్రియత్వము స్వార్థం నుండి, మరి స్వార్థం లేకుండా దాని నుండి వెలుపలికి రావాలి. కుటుంబాన్ని అది నిజంగా ప్రభావితం చేస్తూనే ఉంటుంది. అబ్రహాము రక్త సంబంధుల పట్ల వైఖరి కూడా మనం గమనిద్దాం, తన తనలో ఉండే ఔన్నత్యాన్ని. ఆది కాండము పద్నాలుగు పద్నాలుగు, ఆది కాండము పద్నాలుగు పద్నాలుగు. లోతు జీవితంలో తమ్ముడు చెరపట్టబడ్డాడని తెలిసిన తర్వాత మూడు వందల పన్నెండు మంది సన్నిహితులతో తన దగ్గరగా ఉండే తన దగ్గరగా ఉండి అవమానించే వాళ్ళని మూడు వందల పన్నెండు మందిని తీసుకొని ఆ శత్రువుల్లో దాడి చేసి వాళ్ళని దాని వరకు తరిమాడట అబ్రహాము. నిజంగా అది తనకి నిజంగా ఆ యుద్ధం పట్టం లేకపోయినా తమ్ముడి కోసం రిస్క్ అయ్యి అవసరాని కోసం అది లోతు పట్ల ప్రేమ కొద్దిగా, మరి గతంలో గొడవ పెట్టావు, నీ వాళ్ళందరికీ నేను సాయం చేయాలా అనే చిన్న మనసు చూపించలా. మరి యోసేపు కూడా అలా చూపించలా. మరి ఇక్కడ కూడా లోతు పట్ల కూడా ఎంతో ప్రేమ చూపించాడండి. నిజంగా రక్త blood is thicker than water అంటారు. మా ఇద్దరు మా గొడవ వచ్చింది కదా, శ్రమలో వదిలిపెట్టేస్తే ఎట్లాగ అనుకోలే, మరి అసహించుకోలేదు, కర్తవ్యం నిర్వహించుని నిన్ను రక్త సంబంధికి మొఖం తిప్పొద్దనే మాట ప్రకారంగా ఆ నెమ్మది కలిగించాడు. గొప్ప మనసు కలిగి ఉన్నాడు. స్వకీయులు అప్పుడు ఆసుపత్రిలో ఉంటే వాళ్ళని చూడటం కానీ, వాళ్ళకి అవసరాలకు డబ్బులు ఇవ్వడం కానీ, ఊరికి కబుర్లు చెప్పి రావడం కాదు, వాళ్ళకి ఏదో పండ్లు ఇవ్వడం కానీ, అవసరానికి ఒకవేళ డబ్బు అవసరమైతే సహాయపడటం కానీ, వాళ్ళ కోసం ప్రార్థించడం కానీ ఇలాగన్నా చేయించండి, అదే సహకారం అందించాలి. అది అది అనుభవాలు నా జీవితంలో కూడా మా తల్లిదండ్రులు చేసినటువంటి పేదవాళ్ళకి, బంధువులకి, మరి వచ్చిన మరి దైవ సేవకులకి, మరి హాస్టల్లో ఉండే పేద పిల్లలకి వాళ్ళు చూపిన దాతృత్వం అదంతా కూడా నాలో తెలియని మా కుటుంబీకులకు ఒక మరి చాలా చాలా ఇంపాక్ట్ ఇచ్చింది నాకు. అట్లాగే మనం చేసేటువంటివన్నీ కూడా ఇతరులకు చేసే అనుభవాలన్నీ, జ్ఞాపకాలన్నీ మనం ఆదర్శంగా ఉండటానికి చాలా వరకు ఉపయోగపడతాయి అని ద్వేషం కలిగించి ప్రభావితం చేయకుండా మనల్ని మనం జాగ్రత్త పడాలి. లోతు ఎడబాటుని కొంచెం బాధపడి దూరంగా దేవుడు ఉండమన్నాడు, కానీ కష్టంలో ఉంటే నాకెందుకులే అనుకోలేదు. కానీ ఆ తత్వం సరియైంది కాదని అబ్రహాం ద్వారా మనం చూస్తున్నాం. క్రీస్తు ప్రత్యక్షత కుటుంబానికి, మరి కానాను విందులో కూడా కుటుంబాన్ని ఎక్కువగా ప్రేమించాడు. అది మరి కుటుంబ వ్యవస్థను చాలా గౌరవించాడు. రక్తం చిందించిన క్రీస్తు ప్రేమ ఎంతో గొప్పది. మరి వీళ్ళు ఇంకొక అనుభవం గమనిస్తే మూడు వందల పన్నెండు మూడు వందల పద్దెనిమిది మంది మరి ఇద్దరు కలిపి వీళ్ళందరూ కలిపి వారు ఆ శత్రువులు ఎదుర్కొన్నారు కదా. అంటే రమ్మంటే వాళ్ళందరూ మేము వస్తాం నీకు సహాయం చేస్తామని వచ్చారంటే వాళ్ళతో ఎటువంటి మంచి సంబంధాలు ఉన్నాయో గమనించుకుంటే మనం కూడా ఇరుగు పొరుగుతో కూడా కష్ట సుఖాల్లో వాళ్ళు మనకి అండగా ఉండే రీతిగా మంచితనం, we must win the confidence of others. వాళ్ళకు ఆది కాండం పద్నాలుగు పదమూడులో ఉందండి. ఆ మరి ఇరుగు పొరుగు వారి పట్ల బాధ్యత, వారి పట్ల సత్సంబంధం కలిగి ఉండటం, ప్రేమ సంబంధం కలిగి ఉండటం, అది కుటుంబాన్ని ప్రభావితం చేస్తుంది. చూసారా ఎన్ని ప్రభావితం చేస్తున్నాయో. దైవ కుటుంబంగా ఉండాలంటే క్రీస్తు మనకి రక్తమాంసాలతో పాలైన తన ప్రఖ్యాత ప్రతి మరి మరి ప్రపంచానికి అందాలనే ఆయన ఆదర్శాలు కుటుంబాన్ని అందుకనే కన్నను విందేస్తా స్టార్ట్ చేశాడు ఆయన్ని. మరి ఆదాము కుటుంబం ఏర్పరిచాడు, ఒంటరిగా ఉండటం కాదని. కాబట్టి ప్రభు మనల్ని ఎంతో ప్రేమించాడు కాబట్టి మనం కూడా కొన్ని ఆదర్శాలు కొన్ని గమనించుకోవాలి. అతిథుల ఎడల మరి పట్టించుకోవాలి, మరి దేవుని ఎడల ముందు గౌరవంగా ఉండాలి, మరి మరి బాధ్యత కలిగి ఉండాలి బంధువుల ఎడల, మరి పొరుగువారి ఎడల సత్సంబంధాలు నేర్చుకుంటాం. ఈ తలుపులన్నీ అర్థం చేసుకొని కుటుంబ వ్యవస్థను మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అయితే మనం ఈ మరొక భావంగా మన వాక్యం ఎంత, మన వాక్యము మనకు ఆధారం కదండి క్రైస్తవ విశ్వాసికి. అదే నెమ్మదిస్తుంది, అది బ్రతికిస్తుంది. అందుకే ఆది యందు వాక్యం ఉందన్నారు, వాక్యమే దేవుడు. అది అందుకని మాటలన్నీ మనకి దేవుని యొక్క స్వరము అనుకోవాలి. యెషయా యాభై ఎనిమిది పన్నెండులో ఒక చక్కటి చిన్ని పాయింట్ ఉంది. ఏంటంటే పూర్వకాలం నుండి పాడిన స్థలమును నీ జనులు కట్టెదరు. మరి అనేక మరి స్థలాల్లో పాడిన మరి పునాదులన్నీ నువ్వు మరలా కడతావు. ఇక ఎంత చక్కటి మాట అంటే విరుగబడిన దాన్ని బాగు చేయవాడు అనియు, దేశంలో నివసించినట్లుగా వాళ్ళ త్రోవను సిద్ధపరచువాడవనియు నీకు పేరు పెట్టబడును. ఆయన నీతియే ఆయనకు ఆధారమాయను. ఎంత మంచి మాట చూసారా? మళ్ళీ రిపీట్ చేస్తాను. మరి యెషయా యాభై ఎనిమిది పన్నెండు, యెషయా యాభై ఎనిమిది పన్నెండు. విరుగబడిన దాన్ని బాగు చేస్తాడు. పెళ్ళగించి విరుగొట్టి నాటేవాడు. విరుగబడిపోయిన జీవితాలు, మరి అపజయాలు పొందిన జీవితాలు, మరి మాటల ద్వారా కూలిపోయిన కుటుంబాలు, మరి విరిగిపోయిన సంబ కుటుంబ మరి బంధాలు, ఇవన్నీ కూడా సరిచేయడానికి విరిగిపడిన అంతటినీ కూడా వాళ్ళు మంచిగా త్రోవలో సిద్ధపరచువాడవని మనకి పేరు పెడతారటండి. అంటే మనం ఆ రకంగా శ్రమ పడితే, అటువంటి సిద్ధపరు చేస్తే మనకు అటువంటి పేరు పెడతారని, నీ ఆయనకు ఆధారం, నీతి ఆధారం అవుతుందని, మన సిద్ధపరచువాడు, అది విరిగిపోకుండా బాగు చేసేవాడు అని, పాడైపోయిన స్థితిని బాగు చేసేవాడని దేవునికే కాదు మనకు కూడా పేరు పెడతారట. మనం ఆ స్థితిలో అటువంటి పనులు చేయడానికి ఇష్టపడాలి. తరతరాల్లో పాడిన స్థితిని బాగు చేయువాడు. మరి ఒక్కొక్క చాలా ఫన్నీగా చెప్పారు ఈ భక్తుడు. ఏమనంటే, ఒక పిల్లవాడికి ఉప్పు చేపలు పెట్టారట. ఏంటంటే ఎండిపోయి ఉంటాడంట అబ్బాయి సన్నగా. ఒక అబ్బాయికి ఎబ్బేస్కి వేదనపుత్రుని పెట్టారు. ఒకరికేమో ఈకోబొత్తు అనే ప్రభావం పోయిందని పెట్టింది. వాళ్ళ బాధను పెట్టి పెట్టుకున్నారు. ఒక్కోసారి తబలా శేఖర్ అని, కీబోర్డు చంటి అని, మరి రాజన్న డ్రైవర్ అని, పొట్టివాడని, ఇట్లా పేర్లన్నీ పెట్టుకుంటాం కదా. ఏదన్నా అవని మనకి ఏ పేరు పెట్టచ్చు. ఇప్పుడు త్రోవలు సిద్ధపరచువాడు మంచి అని విరిగిపోయిన దాన్ని సిద్ధ సరిచేయవాడు అని మనకు పేరు పెడతారట. మనం అటువంటి పని చేయడానికి మన పే ఆ రకంగా విరగబడిన దాన్ని బాగు చేసేవారంగా, సిద్ధపరచే వారంగా మన జీవితాలు ఉండాలి. హెబ్రీ పదకొండు ఏడులో ఇక్కడ నోవా ఉంది. అది వరకు చూడని విషయాలు ఇక్కడ చక్కటి మాట ఉందండి. మనం ఎన్నోసార్లు బైబిల్ చదువుతాం, కానీ కొందరు భక్తులు వాళ్ళకి వెలికి తీసి ఆత్మీయ అర్థాలు చెప్పినప్పుడు ఆత్మ నిజంగా ఉజ్జీవింపబడుతుందండి. రక్షణకై ఆ మాట నేను గుర్తించలేదు కదండి. వాళ్ళ రక్షణకై ఇంటి వారికి ఓడ సిద్ధం చేశాడు. ఈ మాట ఎంత బాగుందండి. రక్షణకై నోవా ఇంటి వారికి ఓడ సిద్ధం చేశాడు. హెబ్రీ పదకొండు ఏడు. నిజంగానండి దేవ కృప నోవా కృప నొందినవాడు, నీతిమంతుడు. తన కుటుంబాన్ని ఎంత ప్రేమించాడో చూడండి. అసలు వాళ్ళు కూడా ఎంత లోబడ్డారో చూడండి. వాళ్ళ కొడలు కొడలు కూడా లోబడ్డారు. ఎంత అన్య అన్యోన్యత గల కుటుంబం అండి. మరి వాళ్ళ భయభక్తులతో ఫ్యామిలీ సిద్ధపరిచాడు. రక్షణకై మనం, మన కుటుంబం రక్షణకై ఇంటి వారి కోసం మనం ఏం చేస్తున్నాం? ఆత్మీయంగా కన్నీరు కార్చుతున్నామా? భారం కలిగి ఉన్నామా? ఏం సిద్ధపరుస్తున్నాం? ఏదో డబ్బులు దాచి వాళ్ళకి ఉంటే సరిపోద్దంటారా? వాళ్ళ జీవితానికి, ఆత్మీయ జీవితానికి మేలుకరంగా ఆ జీవగ్రంథంలో పేరుండే రీతిగా తప్పిస్తున్నామా? ఆ ధ్యానం చేద్దాం. మరి తర్వాత మరి విరగబడిన దాన్ని బాగు చేసేవాడు అనుకున్నాం కదా. వాక్యం మరి బాధలో నెమ్మదిస్తుంది. మరి బిడ్డలకే చాలా సమకూరుస్తూ ఉంటాం. నోవ జలప్రళయంగా తప్పించాలని హెచ్చరించి రక్షణకే సిద్ధపరిచాడు. మరి అసలు శ్రమల పాలు కాకుండా కను కనుకరించుకునే దేవుని కనుకరి పొందేటట్టుగా చూసుకున్నాడు. మనం శిక్షించి బిడ్డలను సరిచేసుకోవాలి. ప్రేమించే వారినే మరి గద్దిస్తాడు, హెచ్చరిస్తాడు ఆయన. అరారతు పర్వతంపై ఓడ నిలిచిపోయినట్లుగా మనం నిత్యత్వంలో నిలిచిపోవాలండి. ఆనందం కలిగించే రోజులు స్తుతులకు దేవుని శ్రమ దినాలు మనని లోకస్తులకు శ్రమ దినాలు ఆరంభమవుతాయి. ప్రభు బిడ్డలకు ఆనందం కలిగించే నిత్యత్వం మనకుంది కాబట్టి నిరీక్షణతో బ్రతకాలి. ఇంకొక చక్కని మార్గం మాట ఉందండి దైవ వాక్యంలో, జకరియా మూడు ఏడు. జకరియా మూడు అంటే చిన్న ప్రవక్త జకరియా మూడు ఏడులో నా మార్గంలో నడుచుచు, నా మార్గంలో నడుచుచు. ఎంత చక్కటి నా మార్గం అంటే నేనే మార్గం అన్నది దేవుని మార్గమే కదండి. నడవాలి, నడుచుచు నేను నీకు అప్పగింపబడిన దాన్ని. ఆయనకి ఏం అప్పగించాడు? ఎన్నో ఆజ్ఞలు, ఎన్నో సందేశాలు ఇచ్చాడు. భద్రముగా గైకొనేడలా నీవు నా మందిరం మీద అధికారివై నా సన్నిధిలో నిలుచు భాగ్యము మీకు ఇస్తాను. ఇలా ఉంటేనంటండి ఆయన మందిరంలో అధికారిగా ఉంచుతాడు. అంటే మన మన మందిరంలో అంటే మన దేవాలయంలోనే కాదు, మన పరిసరాల్లో మనకు అధికారంగా ఉంటూ ఆ మన సన్నిధి, ఆయన దేవుని యొక్క సన్నిధిలో నిలిచే భాగ్యం ఇస్తాడు. ఆయన సన్నిధి అంటే ఎంత విలువైందండి, దానిలో నిలిచే భాగ్యాన్ని ఇస్తానని వాగ్దానం ఇచ్చాడు. ఆ అపవాది ఫిర్యాదు చేసి అల్లరి చేసి మా మరి వలన వస్త్రాలుగా ఉన్నటువంటి పరిస్థితుల్లో అవి తీసివేసి ఆ మంచి వస్త్రాలు తొడిగించి ఈ వాగ్దానం ఇచ్చారండి జకరియాలో. అది తర్వాత చదువుకోండి. నా మరి మార్గాల్లో మరి ఆయన తోడుగా ఉంటాడు. ఆ సన్నిధిలో నిలిచే భాగ్యం ఎవరికి ఉంటుందండి? ఎవరికి వచ్చినట్లు, ఎవరి దారి తోసినట్లు, ఎవరికి మరి ఏ తోస్తా చేసేస్తున్నారు. మరి ఏ విధంగా నడవాలో భద్రంగా కాపాడుకోవాలి, ఆవరణను కాపాడుకోవాలి. మరి నా సన్నిధిలో నీకు ఇస్తా ఈ మాట చొప్పున మరి హోసన్నా మినిస్ట్రీస్ అబ్రహాం గారి యొక్క అనుభవాన్ని ఒకసారి విన్నాను. ఆయన సాక్ష్యం కూడా నేను రాశానండి. అప్పుడు ఆయన మరి ఇంటర్మీడియట్ చదివే రోజుల్లో వాళ్ళ అమ్మోళ్ళకు కూడా చెప్పకుండా ఈయన మీటింగ్ పెట్టి చెప్పగానే ప్రభావితుడై ఇప్పుడు వదిలే ఇంకో సంవత్సరం తర్వాత రా అని చెప్పినా సరే పరిగెత్తుకుని వెళ్ళి వచ్చేసాడు. అక్కడ ఏదో కన్నడ ఆయన, ఆయన భాష రాదు. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఏమీ తోచలేదు తనకి. అక్కడ పనులన్నీ చేయాలి అన్నీ అన్నీ ప్రభు దగ్గర ఎంతో ప్రార్థన చేసుకుంటూ ఎంతో వినయంతో శ్రద్ధతో ప్రభువుని ఆశ్రయించినందుకు తర్వాత థియాలజీ చదువుకున్నాడు. తర్వాత ఇప్పుడు ఎంతో ఇప్పుడు హోసన్నా మినిస్ట్రీస్ కానీ అధినేతగా దేవుడు చేశాడు. తనకి ఎంత ఇంటర్మీడియట్లో ఉండి బిక్క బిక్క బిక్కగా పోయే తన గదిలో ఉన్నప్పుడు తన గోడ మీద పెద్ద అక్షరాలతో ఈ మాటలు ఉన్నాయంటండి. ఇది ఏమనంటే నేను మరి వాస్టిలియన్ ప్రాంతంలో ఇదే వాగ్దానం ఇచ్చేటండి. ఏంటంటే నా మార్గములు నడుచుకుని అప్పగింపబడిన దాన్ని భద్రంగా గైకుంటే నా మందిరం మీద అధికారిపై ఉండి నా సన్నిధిలో నిలుస్తావు. ఈ రెండు మాటలు ఎంత చక్కగా నెరవేరినండి. అధికారిగా ఉన్నాడు, ఆ సన్నిధిలో నిలిచి ఎంతో మందికి ఆదర్శంగా ఉన్నారు ఆయన. మరి నిజంగా మనల్ని కూడా ఆయన సన్నిధిలో నిలిచే భాగ్యం ఉంటే మరి ఎంతో మందికి ఉపయోగకరంగా మనల్ని కూడా జీవిస్తాడు. మరి ఏది మరి ప్రతీదీ డైరీ రాసుకునేవాడటండి ఆయన.
ఈ మాట కూడా రాసుకున్నాడు. భూ భూమి ఆకాశాలు గతించిన ఆయన వాగ్దానం మాత్రం నెరవేరదని చెప్పాడు ఆయన. ఆయన సన్నిధికి వచ్చిన మనం ఏం కోరుకుంటున్నాం? చిన్న చిన్న విషయాల్లో మరి బాధ్యత కలిగి దేవుని మంచిగా ఆయన సన్నిధి చాలు, నా ప్రభా నువ్వు ఉంటే నాకు చాలు ఏసయ్యా అంటాం. కానీ ఆయన ఉంటే చాలు అనే మా అనుభవం మనకు నిజంగా కలిగి ఉండాలి. దావీదు మోషే కూడా నీ సన్నిధి ఉంటే చాలు అని కోరుకున్నారు. నీ సన్నిధిలో నీ కుటుంబం నిత్యము దీవించబడును గాక. దావీదు ఎంత చక్కటి ప్రార్థన చేశారండి. మరి రెండు సమయంలో ఏడు పద్దెనిమిదిలో ఎంతగా దీవించడం, నేను ఏ పాటి వాడను, తగ్గించుకుని నా కుటుంబం ఏ పాటిది, నా కుటుంబం అన్నాడు. ఇప్పుడు మన కుటుంబం గురించి ఆలోచిస్తున్నాం. మన కుటుంబం ఏ పాటిది కాదు అనుకుని మనం ఆయన సన్నిధిలో కోరుకుని ఆయన దగ్గరకు అవుదాం. ఆ మరి నినివే సమయంలో మరి యోనా పారిపోయాడు కదా, తన వల్ల అక్కడ మరి వడవాళ్ళందరూ ఎంత పాపం, ఎంత వ్యాపారంలో సరుకులు తెచ్చుకున్నారు, అన్నీ సముద్రంలో పడేశారు. చివరికి విసిగిపోయి వీడిని కూడా పడేశారు కదా. అయినా సరే మరి సన్నిధి దూరం అయిపోతే మనం నష్టపడతామని గుర్తుంచుకుందాం. ఆయన సన్నిధి, ఆయన చెప్పిన మాట ఆలకించాలి. ఆలకించకపోతే నష్టమే. మరి వడలోని వాళ్ళందరూ కూడా బాధపడిన అనుభవం, మనం ఒక్క పాపం చేస్తే మన సమాజం అంతా దుఃఖపడుతుందండి, అందరూ అవమానపడతామండి. అందుకని బహు జాగ్రత్తగా మన కుటుంబాన్ని మనం కాపాడుకునే బాధ్యత ఉంది. మరి మనసులో అసూయకు చోటిచ్చినందువల్ల ఆ దేవుని మీద కోపము తమ్ముడి మీద చూపించి ఏబేలుని అన్యాయంగా చంపేశాడు కదండి. అప్పుడు ఇప్పుడు కూడా భ్రష్టులైన సంతానంగా ఉంది కదండి అది. ఆ ఒక్క బలహీనత వల్ల ఆ మంచి పని చేస్తే తలదించుకోవు కదా అని కూడా అక్కడ ప్రశ్న ఉంది. నీ తమ్ముడు ఎక్కడని కూడా అడిగారు. మనకు కూడా మన వాళ్ళందరూ ఎక్కడున్నారు, నువ్వు బాధ్యతగా ఉన్నావా, అసూయతో ఉన్నావా అని ప్రభు నన్ను అడుగుతున్నాడు. మనం నమ్మకంగా ప్రేమించే వాళ్ళంగా ఉండాలి. సత్క్రియలు చేయకపోతే సన్నిధి నుంచి దూరంగా అయిపోతాం. మరి కొంతమంది చాలా దిగులుగా కనపడుతున్నారని చెప్పి మనం గమనించుకోవాలి. ఎందుకంటే మరి మనకి కొన్నిసార్లు బలహీనతలు ఉంటాయి, మరి సరైన పనులు చేయలేనందువల్ల కూడా సిగ్గుపడాల్సి వస్తుంది, దిగులు పడాల్సి వస్తుంది. మనం శరీరంలో మనం హృదయాన్ని ప్రక్షాళన చేసుకుంటే నిజమైన సంతోషం, ఆనందం వస్తుంది. దేవా నీ సన్నిధికి ఎప్పుడు, అందుకని కోరహుపుత్రులు ఎంత చక్కటి మాటలు అన్నారండి. దేవా నీ సన్నిధికి ఎప్పుడు వస్తాను, ఎప్పుడు మందిరావరణం లోపలికి వస్తాను, నాకు నీ కన్నీరు అన్నపాలు అయ్యాయి. అది మరి కీర్తన నలభై రెండు ఏదో ఉందండి. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు నా ప్రాణము కోరుకుంటుంది. సన్నిధి అనగా దేవుని మందిరమే కదా. ఇద్దరు ముగ్గురు కూర్చుంటే అక్కడే ఆయన సన్నిధి. ఆ కుటుంబంలో కుటుంబ ప్రార్థన చేసుకుంటే అదే ఆయన సన్నిధి, అదే దేవాలయంగా మారిపోద్ది. నేనే నాకెవ్వరు లేరు ఏకాకి అంటే మనకి ఎవరున్నారు? ప్రాణము, ఆత్మ, శరీర దేహములు అన్నీ కూడా మనకు తోడుంటాయి. ఆయన సన్నిధి మనకు తోడుగుంటుంది కాబట్టి ఆయన మనకు తోడున్నట్టే. ఆ సన్నిధిలో ఆశీర్వాదం ఉంటుంది, ఆనందం ఉంటుంది. అది కోరుకోవాలి. అది దూరం అయితే మనం బాధపడతాం. మరి వెలుగుకు దూరం అయితే చీకటే ఉంటుంది మనకి. ఇక్కడ ఇంకొక మాట ఉంది, కీర్తనల డెబ్బై మూడు పదహారు, నువ్వు దేవుని పరిశుద్ధ స్థలంలోనికి పోయి సన్నిధిలోనికి పోయి మరి ధ్యానించిన ధ్యానించగా ఆ సంగతి నాకు ఆయాసకరంగా ఉండెను అన్నాడు ఆసాపు. ఆసాపు గొప్ప గాయకుడు. మరి దుష్టులందరూ బాగుపడిపోతున్నారని ఆసాపు చాలా వ్యసన పడతాడు. ఆ తర్వాత దేవుని యొక్క ఆత్మనేత్రాలు తెరిచి వాస్తవం చూసినట్లు చూపినప్పుడు భక్తిహీనులు నశించిపోతారు కదా, దేవుని బిడ్డలే కదా నిలుస్తారని అప్పుడు గుర్తుపెట్టుకుని ఆయన వైపు చూస్తూ ఉద్యమం కలుగు ఉద్యమం కలిగించిన మాటలతో మరి పాటలు పాడాడు. ఎవరు? ఆసాపు. మరి మన క్షేమం, మన కుటుంబానికి క్షేమం ఏంటి? మరి సము సమృద్ధి లేని ఫ్యామిలీలో ఉన్నామా? మరి ఇక్కడ మరి అబ్రహాం ఏ రకంగా అన్నాడు? నిలవరమైన పట్టణం ఈ లోకంలో లేదు, భౌతిక విషయాలపై దేవుడు పిలవలేదు, కానీ పునాదులుగా పట్టణం మనకుంది. మరి ఇతరులు వెండి బంగారాలు లోతులు అన్నీ చూస్తే చూశారు, కానీ వాళ్ళకి రక్షణ లేదు. ఒక ఆయన ఫ్రెండ్ ఒక ఆయన గొప్పోడైపోతారు, కానీ ఫ్రెండ్గా పెళ్ళికి పిలిచాడట. పిలిస్తే అందరూ పెద్ద పెద్ద నగలు పెట్టుకొని ఎంత పెద్ద వస్త్రాలు వేసుకొని వేలు వేల మరి ఒక రీతిగా అనుభవాలతో వస్తే ఆయన సిగ్గుపడి ఎక్కడో సాంబార్ భోజనం తీసుకుని వాళ్ళ మొహాలు కనపడకుండా దగ్గరికి వచ్చి వచ్చేసి, నాకెంతో బాధ అనిపించిందండి, నా బిడ్డలు వాళ్ళని చూసి ఇలా ఉన్నామేంటి మనం, వాళ్ళందరూ అంత గొప్ప అంటారేమో అనిపించింది అన్నారట. అప్పుడు ఆయన చెప్పారట, ఇదే సేవకుడు, వాళ్ళందరూ లోకస్తులు, వాళ్ళకి దేవుడు లేడు, రక్షణ లేదు. నీవు నీకు నీ పిల్లలు నీ భార్య లోగిట ద్రాక్షవల్లిగా ఎంతో చక్కగా నీకు లోబడే బిడ్డలుగా ఉన్నారు. మీ ఇంట్లో సమాధానం ఉంది, మీకు ఇంట్లో తృప్తి ఉంది, అది నువ్వు ఆలోచించుకోవాలి కానీ ఆసాపులాగా నువ్వు మాట్లాడద్దు. ఆసాపు గ్రహించుకున్నాడు, అలా గ్రహించుకొని ఆయన సందేశం చెప్పారట. నిజమే కదండి, మనం కూడా ఇతరులతో కంపేర్ చేసుకుంటే దిగులు వచ్చేస్తుంది. అలా కాకుండా ప్రభు మనకి ఇచ్చింది ఎవరికి ప్రాప్తం ఎంత అంత ఆయన మనకి ఎంత ఇస్తాడో అంతే తీసుకొని ఆయన చిత్తంలో మనకిచ్చిందే మన సంచిష్ట సహితమైన దైవభక్తి లాభదాయకం అని గమనించుకోవాలి. గొప్పగా లేకపోయినా ఆనందంగా ఉన్నాం ఉంటున్నాం మనం. ఆసాపు కన్నులు దేవుని వెలిగించి చూపు మారింది. మరి అప్పుడు కుడి చేయి పట్టుకున్నావు అని ఆసాపు చూశారట. భక్తి జీవిస్తున్నట్టు లేదు అని చెప్పుకున్నారట. మరి నిజంగా మనకు నిజంగా ఆయన ఆదరించే దేవుడు, ఆదరణకర్త, అనాదిగా విడవడు, అనాథలను అసలు విడవడు. నీవు నాకు తోడుండగా ఒంటరిగా కానన్నాడు చక్కటి పాట. మరి ఎవరి మనసు ఆయన మీద ఆనుకుంటే పూర్ణ శాంతి ఉంటుంది, సమాధానం ఉంటుంది. మరి చక్కటి పాటలండి ఇవన్నీ. బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా, నన్ను జీవింప చేశావు, నీ వాక్యంలో సంతోషం ఉంది అని పాడుకుంటున్నాం. అయితే యెషయా అరవై రెండు మూడులో మరి యెషయా అరవై రెండు మూడులో నువ్వు యెహోవా చేతిలో భూషణ కిరీటంగా, నువ్వు దేవుని చేతిలో రాజ కిరీట మకుటంగా ఉంటావు. ఆయన ఎంత ముద్దుగా చక్కటి మాటలు చెప్తున్నాడండి. మనమంతా ఆయన చేతిలో అంత వాడబారని అలంకారంగా ఉండేటువంటి కిరీటంగా ఉంటున్నామంట. భక్తిగా ఉండే బిడ్డల్ని అలా ముచ్చటగా చెప్పుకుంటాడు ఆయన. ఎవరి చేతులు మనం వాడిపోతున్నాం, మరి నా ఒకళ్ళేమో భార్యను అడిగితే భర్త వల్లనే ఆ చేతుల్లో నా బతుకు పాడైపోయింది అంటాడు. భర్తను అడిగితే ఇది ఏం చేసుకుని నా జీవితం ఏం చే నా చేతిలో పడింది, నా నా జీవితం పాడైపోయింది అని చెప్తాం. ఇలాంటి కంప్లైంట్స్తోనే సరిపోతుంది. కానీ ప్రభు చేతిలో ఉంటే ఆయన సమాధానం ఇచ్చే దేవుడు అని మనం ఆశ్రయిస్తే మన కుటుంబాలు సరవుతాయని గమనించుకుందాం. విలువైన రాళ్లతో పొదగబడిన ముగిసిన కిరీటంగా ఆయన చేతిలో ఉంటామంటండి. ఆయన చేతిలో ఉందాం, మనుషుల చేతిలో కాదు. ఒక చిన్న మట్టి పాత్ర ఒక చక్కని షాప్లో కొంటుంటే అది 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 కథ అనుకోండి, అది మాట్లాడిందంట. అది అది వివరణ ఏంటంటే కుమ్మరి పరిస్థితి అనమాట. ఎక్కడో రాళ్లలో పడిన మట్టిని ఆయన చక్కగా నన్ను ఏరి మరి వాళ్ళందరి నుంచి ప్రత్యేకించి చెత్త అంతా తీసేసి మెత్తని ముద్దగా చేసి దాన్ని సారిపోయి నేను తిరుగుతా తిరుగుతూ ఉంటే నాకు బాధ అనిపించింది. మరి ఆయన నన్ను ఎందుకు తిప్పుతున్నావు అనుకున్నాను, కానీ అది చక్కటి పాత్ర చేసి తర్వాత వెంటనే మంట మట్టిలో మంటలో పడేశాడు. దాన్ని కాల్చేస్తే ఎంతో బాధపడ్డాను. కానీ దాన్ని తీసిన తర్వాత రంగురంగులు పూసి అందమైన మరి పాత్రగా చేశాడు. అక్కడ నాకు షోకేస్లో పెట్టినప్పుడు మరి అద్దం చూపించాడు. ఎవరెవరంటే నేను నీవే అని చెప్పాడట ఆ పాత్రను. అప్పుడు తను అనుకుందట, ప్రభువా నువ్వు నన్ను ఎంతగా కుమ్మరి మంచి కుమ్మరిగా నన్ను మంచి పాత్రగా విలువైన పాత్రగా మట్టి ఘటనలో ఐశ్వర్యం ఉంచావని ఆనందపడిందట. మన జీవితాలు అంతే అలాగే ఉన్నాయి. ప్రశ్న ఎంతో భయంకరమైన పరిస్థితుల్లో మనల్ని లేవనెత్తాడు. మంచి కుటుంబాలను ఇచ్చాడు, మంచి బిడ్డలను ఇచ్చాడు, మంచి సమాజాన్ని ఇచ్చాడు, మంచి సన్నిధి ఇచ్చాడు. మరి ఇంత విలువైన పాత్రగా మంచి ఉద్యోగాలతో నిలబడి ఎంతో మందికి లేని భాగ్యాన్ని ఇచ్చాడు. మనం నిజంగా కృతజ్ఞతగా ఉన్నామా? మంచి విలువైన అవయవాలను ఇచ్చాడు. ఏ ఒక్క అవయవం లోపమైనా ఎంత భయంకరంగా బాధపడుతున్నారో గమనిస్తున్నాం. ఎంత భయంకర రోగాలతో ఒకళ్ళు బాధపడుతున్నారో చూస్తున్నాం. ఆరోగ్యాలు ఇచ్చాడు. మనం ఎన్ని విషయాలకై ఎన్ని కౌంట్ చేసుకోవాలండి బ్లెస్సింగ్స్. ఆ దేవుని మంచి పాత్రగా ఆయన చేతుల్లో ఉందాం, భక్తిగా ఆశ్రయిద్దాం. మరి కీర్తనలు ఒకటిలో కూడా ఆ దృష్టిలో ఆలస్యపు లేకుండా మరి చెట్టులాగా ఉండాలి కదా, పొట్టులాగా ఉండకూడదు. పొట్టుగా ఉంటే ఎగిరిపోతాం. నీతిమంతుల గుడారంలో రక్షణ సునాదం వినిపిస్తుంది. శ్రమ, ఆపద, నింద, అవమానం వచ్చినప్పుడు, ఆస్తి ఘనత పోయినప్పుడు, పరీక్ష సమయంగా యోబు పరీక్షించినప్పుడు నీతిమంతుడుగానే నిలబడ్డాడు. నేను చచ్చిపోయినా సరే నా నీతి విడు విడిచిపెట్టనని కూడా చక్కగా చెప్పాడు. తర్వాత నీతి ఇంకొక మాట, ఇది నాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిందండి. పేతురు నీతిమంతుడైన లోతు అని పేరు చెప్పాడండి. నిజంగా ఎంత ఆశ్చర్యం. నీతిమంతుడు ఎందుకు అవుతాడా అని ఎప్పుడు అనుకుంటాం అందరం, అంటే పచ్చని కోరుకున్నాడని. మరి పిల్లలు, ఆడపిల్లలు, వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వాలి, మరి అక్కడ ఎడారి ఉంటే ఎలా బతుకుతాడు? పచ్చని కోరుకోవడంలో అది తప్పేం లేదు, కోరుకున్నాడు, వెళ్ళాడు. కానీ గవిని దగ్గరకు వచ్చినాడు, కానీ వాళ్ళతో హోమోసెక్షువల్తో కలిసిపోలేదు. భార్య కూడా బిడ్డల్ని పవిత్రంగా కాపాడుకుంది. వాళ్ళు కూడా వేరే అసభ్యమైన జీవితాలతో మరి పాడవలేదు, పవిత్రంగానే ఉన్నారు. అంటే ఆ కుటుంబంలో లోతు లోతు భార్య కూడా బిడ్డల్ని కాపాడుకున్నారు, వాళ్ళు కూడా లీనమైపోలేదు. ఆ పరిస్థితుల్లో వెనక్కి తిరిగితే ఆ బిడ్డలు ఏమైపోతున్నారో అని చూసిందేమో, కానీ వాళ్ళిద్దరు లోతు మాత్రం నీతిమంతుడనే. మరి అందుకనే కదా మరి అన్నయ్య బంధువు అబ్రహాం కూడా కాపాడుకున్నాడు అందరిని తీసుకెళ్ళి. మరి అది అది తనలో ఉండే నిజంగా ఎంత బలహీనంగా చెడు చెప్పుకున్న వాళ్ళలో కూడా ఏదో ఒక మంచి దాగి ఉంటుందని లోతు పేతురు ద్వారా మనం బయట పెట్టాడండి. మనం అందరినీ కూడా విమర్శించి చేయడం తప్పని మనం తప్పి గ్రహించుకొని సరిచేసుకోవాలి. గోవింద దేవుడి దగ్గర ఉన్నాడు, దూతలు వచ్చారు, లోపలికి రండి, ఇది మనుషులు మంచోళ్ళు కాదని చెప్పాడు. ఎంతో చక్కగా సరిచేసుకున్నాడు. ఏదైనప్పటికీ మనల్ని ఆభరణంగా ఉంచుకునే దేవుడు, మనల్ని ప్రేమించే దేవుడు, ఆయన సన్నిధి మనకిచ్చే దేవుడు, మళ్ళీ వస్త్రాలు తీసేసి పరిశుద్ధ వస్త్రాలు ఇచ్చి మళ్ళీ హక్కును చేర్చుకునే దేవుడు మనకున్నాడండి. ఇంత గొప్ప దేవుడు, ఇంత చక్కని అనుభవాలు, ఇంత చక్కని బైబిల్ వాక్యంలో ఉండే సత్యాలను మనం తెలుసుకోవడానికి దేవుడు ఈరోజు ఈ సమయం ఇచ్చినందుకే నేను దేవుని స్తుతిస్తూ, మరి మనందరినీ కూడా ప్రభు ప్రేమలో మరి ఆయన సాగి కుడి చేయి పట్టుకుని ఆయన తోడుగా ఉంచి, ఆయన చెయ్యి మనకు హస్తం తోడుగా ఉంచి బలపరిచే హస్తాన్ని మనం పట్టుకుని నిత్యత్వం వరకు సాగిపోదాం. అట్టి కృప ప్రభు మనకిచ్చుగాక. ఆమేన్.